Welcome back to our channel. ఈరోజు మనం అసలు నేను క్లౌడ్ కిచెన్ ఎలా స్టార్ట్ చేశాను ఏంటో మీకు ఫుల్ డీటెయిల్స్ చెప్తానండి. నేను ఫస్ట్ ఫస్ట్ క్లౌడ్ కిచెన్ ఒక రెండు వేల రూపాయలతో స్టార్ట్ చేశాను. చికెన్ ఒక కేజీ తెచ్చుకున్నాను. చిట్టి ముత్యాల రైస్ ఒక త్రీ కేజెస్ తెచ్చుకున్నాను. అలా అలా మొత్తం టూ థౌజండ్ రూపీస్తో ఫస్ట్ ఫస్ట్ చిట్టి ముత్యాల రైస్ బిర్యానీ స్టార్ట్ చేశానండి క్లౌడ్ కిచెన్. అంటే నేను నార్మల్గా ఇంట్లో బిర్యానీస్ ట్రై చేస్తూ ఉంటాను. ట్రై చేస్తూ ఉంటే అంటే వే డిఫరెంట్ డిఫరెంట్ బిర్యానీస్, నాకు కుకింగ్ అంటే చాలా ఇష్టం. డిఫరెంట్ డిఫరెంట్ బిర్యానీస్ ట్రై చేస్తూ ఉంటాను. అలానే ఈ చిట్టి ముత్యాలతో బిర్యానీ స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేస్తే అది మా ఇంట్లో వాళ్ళకి ఫస్ట్ నచ్చలేదు. తర్వాత అందరికీ బాగా నచ్చింది. నచ్చితే మా వారు వచ్చి ఫస్ట్ నాకేదైనా నేను అనేది అంటూ ఉండేదాన్ని, నాకేదైనా ఇంట్లో ఉండి బోర్ కొడుతుంది, ఏదైనా చూయించు బా ఏదైనా ఇంట్లో ఉండి చేసుకునే పనులు చూయించు బావా అని. అంటే మా వారిని బావా అంటానండి. అందుకే చూయించు బావా అంటే సరే సరేనమ్మా ఇది బాగుంది, ఇలా స్టార్ట్ చేసుకుంటావా ఇంట్లో అన్నారు. అంటే ఇంక మనకు అసలు మనం ఆడవాళ్ళకి ఛాన్స్ ఇచ్చిందే చాలు అని చెప్పేసి నేను స్టార్ట్ చేసుకుంటాను అది ఇది అన్నాను. ఇంకా ఫుడ్ లైసెన్స్ తెచ్చారండి. ఫుడ్ లైసెన్స్ తెప్పించి స్విగ్గీ, జొమాటో వీటికి టైఅప్ అయ్యాము. టైఅప్ అయ్యి ఇంకా స్టార్ట్ చేసుకున్నాం. ఫస్ట్ ఫస్ట్ ఆర్డర్స్ అంటే ఫస్ట్ రోజు నార్మల్గానే బయట వెళ్ళినాయి ఎక్కువ ఎక్కువ బయట వెళ్ళినాయి. స్విగ్గీ, జొమాటోలో పర్లా, not bad, బాగానే వెళ్ళినాయి. కానీ తర్వాత తర్వాత ఇంకా అసలు నాది ఓన్లీ చిట్టి ముత్యాల బిర్యానీనే అని స్టార్ట్ చేసామండి. తర్వాత మళ్ళీ బిర్యానీ స్టార్ట్ చేసాను, బాస్మతి బిర్యానీ కూడా స్టార్ట్ చేశాను. మళ్ళీ స్నాక్స్ స్నాక్స్ వచ్చేసి అవి ఒక ఫ్రైయర్ తెచ్చుకొని స్నాక్స్ స్టార్ట్ చేశాను. ఇంట్లో అంటే మనకు వచ్చే ఇన్కమ్ మీదే కాస్త కాస్త ఇంప్రూవ్ చేసుకుంటూ వచ్చే ఇన్కంలోనే మన ఖర్చులు పోను మనకి వచ్చే దాంట్లోనే, అంటే ఇప్పుడు మనం ఆ ఇంట్లోకి వాడుకోకుండా ఆ వ్యాపారాన్ని ఇంప్రూవ్ చేసుకుంటూ అలా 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 చేసుకున్నాము. చేసుకున్న తర్వాత ఒక త్రీ మంత్స్ అలా స్టార్ట్ అలా బిర్యానీస్ చేసామండి. బాస్మతి బిర్యానీ, చిట్టి ముత్యాల బిర్యానీ వచ్చేసి ఫ్రై, కర్డ్ రైస్, పులిహోర, ఈ ఐటమ్స్ అన్నీ ఎక్కువైపోయేసరికి నాకు బాగా ప్ర అంటే అన్నీ ఒకేసారి వచ్చాయి ఆర్డర్స్ ఎక్కువ శాతం. ఒకేసారి వచ్చేసరికి ఒక్కోసారి టెన్షన్, అంటే ఆహ్, ఒక మనకొచ్చేసి ఇది టెన్ మినిట్స్ అలానే కదండీ ఇచ్చేది టైము. స్విగ్గీ గానీ, జొమాటో గానీ ten ten minutes, fifteen minutes అలానే పెట్టుకున్నాం మేము. ఎక్కువ టైం కూడా తీసుకోలేదు పార్సిల్స్‌కి. అలానే ఇచ్చేసేదాన్ని. కొంచెం ఈ ఆహ్, ఐటెమ్స్ ఎక్కువ పడినప్పుడు మా పిల్లలు, మా వారు, మా అత్తయ్య వీళ్ళంతా హెల్ప్ చేసేవాళ్ళు నాకు. హెల్ప్ చేస్తే బానే ఉండేది. వ్యాపారం బాగా సాగుతుంది. ఇంకా మళ్ళీ ఏం చేసామంటే ఈ బిర్యానీస్ మీదొచ్చిన దాంట్లోనే పికిల్స్ స్టార్ట్ చేసాం. మా అత్తయ్య పికిల్స్ బాగా పడతారు. పికిల్స్ బాగా పడితే ఇంకా పికిల్స్ స్టార్ట్ చేసాం. అది కూడా అంటే ఒక ఐ మనకి ఒ ఒకటి తెచ్చుకుంటే అదే ఇంకొక మార్గాన్ని చూపిస్తుందని జెప్పేసి నాకు ఈ బిర్యానీస్ చేసేటప్పుడు ఇంట్లో సరిగా వంట చేయటానికి టైమ్ టు టైమ్ చేయడానికి కుదిరేది కాదు. కుదరకపోయేసరికి మా వారొచ్చేసి ఒకరోజు మ్యాంగో పికిల్ తెచ్చుకున్నారు. మ్యాంగో పికిల్ తెచ్చుకుంటే అసలు అంటే ఎవరు చేసే విధానం వాళ్ళదే. మ్యాంగో పికిల్స్ తెచ్చుకునేసరికి మాకైతే అంటే మేము ఇంట్లోనే చేసుకొని, ఇంట్లో చేసుకొని తినే అలవాటు కదండీ. బయట నుంచి తొందరగా ప్రిఫర్ చేయము. పికిల్స్ గానీ, కర్రీస్ కానీ ఎప్పుడైనా తెచ్చుకుంటే బిర్యానీస్ తెచ్చుకునేవాళ్ళం. అంతేగాని నేను స్టార్ట్ చేయకముందు కూడా తొందరగా ప్రిఫర్ చేయము పికిల్స్ అవి. అలాంటిది మాకు ఆ పచ్చడి నచ్చల. అందరం వేసుకున్నాం. అంటే ఈ బిర్యానీస్ తిని తిని రోజు తిన్నా కూడా బోర్ కొట్టిద్ది కదా! అందుకని చెప్పేసి సరే బిర్యానీస్ తిని వైట్ రైస్ మీద వైట్ రైస్‌లో కొంచెం మ్యాంగో పికిల్ వేసుకున్నాం. వేసుకునేసరికి మాకు నచ్చలా. నచ్చకపోయేసరికి మా అత్తయ్య ఆహ్, మామూలుగా ఈ బిర్యానీస్‌కే టమాటోస్ అయి తెచ్చారు ఈయన. టమాటోస్ అయి తెస్తే ఆహ్, నాన్న నువ్వు అలా బయట నుంచి తేమాకయ్యా, ఇంట్లోనే పచ్చడి పట్టేసుకుందాం అని చెప్పేసి టమాటోస్ పచ్చడికి కోసేశారు. టమాటా పచ్చడికి. అంటే మేము ఇంట్లోనే చేసుకుంటాం కదండీ పికిల్స్. అవి మా అత్తయ్య బాగా పడతారు పచ్చళ్ళు. అందుకని చెప్పేసి ఆ పచ్చళ్ళు మేమేం చేసాము, ఆ పచ్చళ్ళలాగే పట్టుకో మా పచ్చడి మేము పట్టుకున్నాం. తర్వాత ఈయనకి ఇదొక ఐడియా వచ్చింది. అమ్మ హ్మ్, పచ్చళ్ళు పడతారా మరి మీరు? ఇంట్లో ఉండి చేసుకో ఏదో ఒకటి చేస్తాం అంటున్నారు కదా! మరి పడతారా అంటే, సరే పడతామన్నాం ఇద్దరం అత్తయ్య నేను. అత్తయ్య చెప్తే నేను అత్తయ్య హెల్ప్ చేస్తారు. అత్తయ్య చెప్తా ఉంటే అప్పుడు ఏ పచ్చడైనా పడతాను. వెజ్ పికిల్స్ మాత్రం అత్తయ్య చెప్తారు. నాన్ వెజ్ పికిల్స్ నేను ట్రై చేస్తానని చెప్పాను కదండీ! అలా ట్రై చేస్తే వచ్చిందే ఈ non veg pickles. Chicken pickle పడతాను. చికెన్ తొక్కు అంటే డిఫరెంట్ డిఫరెంట్‌గా తయా ఆహ్, చేయాలని నా ఇది వంటలు గానీ ఏయైనా సరే డిఫరెంట్‌గా చేద్దాము. అలా చేస్తే ఎలా ఉంటది? ఇలా చేస్తే ఎలా ఉంటదన్న ఉద్దేశం నాది. అన్నట్టుగా <laughs> కొంచెం ట్రై చేస్తా బిర్యానీస్ అయ్యి. అట్లా ఆల్మోస్ట్ చేసేదాన్ని. చేస్తే అప్పుడు మేము పికిల్స్ స్టార్ట్ చేసాం. అప్పటికే నేను చికెన్ పికిలు ఇవన్నీ ట్రై చేసేదాన్ని. ఇలా చేసుకుంటే ఎలా ఉంటది? బయట నుంచి తెచ్చుకుంటాం కంటే ఇంట్లో చేసుకుంటే ఎలా ఉంటది అన్నట్టు. ఇప్పుడు బయట పచ్చళ్ళు అలా ఉన్నాయి, తెచ్చుకున్నయి. మనం ఇంట్లో చేసినట్టుగా కొంచెం కాస్ట్ ఎక్కువైనా సరే ఇంట్లో చేసినట్టుగా జనానందరికీ కనెక్ట్ అయిన వాళ్ళకి కొంతమంది హోమ్‌మేడ్ పికిల్స్ అలా ఇష్టపడతారు కదా! అలాగే మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా పచ్చళ్ళు చేసి పడితే ఎలా ఉంటది అని చెప్పేసి పికిల్స్ స్టార్ట్ చేసామండి. రెస్పాన్స్ అయితే బాగొచ్చింది. ఎవ్వరు పికిల్ తీసుకున్నా బాగుంది అన్న తప్ప ఇప్పటి వరకు బాగోలేదు అన్న మాట ఎవరు అనలేదు. ఎవరైనా సరే పచ్చడి చాలా బావుందన్నారు గానీ, బాగోలేదన్న మాట అనలేదు. చాలు మాకు ఆ సంతోషం. అంటే రూపాయిలో పది పైసలు మిగిలినా చాలనుకుంటాం మేము. పచ్చడికి. దేనికైనా సరే రూపాయిలో పది పైసలు ఆ! మనకి హండ్రెడ్ తెస్తే హండ్రెడ్ వస్తే ఫిఫ్టీ వచ్చేసేయాలి అన్న ఉద్దేశాలైతే మాకుండవు. మనం తక్కువ ప్రాఫిట్ చూసుకొని మంచిగా క్వాంటి క్వాలిటీ బాగిస్తే చక్కగా తీసుకుంటారు గదండీ! అది అది మా ఉద్దేశం. మా వారు మంచిగా మంచి హైజీనిక్‌గానే తీసుకొస్తారు. ఏదైనా సరే కస్టమర్‌కి మంచిదివ్వాలనే అనుకుంటాం మేము. ఏదైనా. అని చెప్పేసి ఫస్ట్ నేను మూడు వేలతో స్టార్ట్ చేశానన్నాను గదండీ! ఆ మూడు వేల మీద వచ్చే పెట్టుబడే నేను ఈ పచ్చళ్ళకి కానీ, ఈ స్నాక్స్‌కి కానీ వీటికి పెట్టుకున్నాం. అంటే బేరం ఉండే కొంది పెరుగుతా ఉంటాయి గదండీ! అలాగే పెరిగింది. పెరిగితే ఈ మూడు వేల మీదే ఈ స్నాక్స్ గానీ, పచ్చళ్ళు గానీ పెట్టుబడి పెట్టుకొని చేసుకున్నాం. అలాగే ఈ చిన్న వ్యాపారం అండి. చిన్న వ్యాపారం. ఇంట్లో కూర్చొని చిన్న చిన్న తక్కువ పెట్టుబడితో. పచ్చళ్ళొచ్చేసి నాకు అంటే ఫస్ట్ రెండు రెండు కేజీలు చొప్పున పెట్టుకున్నాను. రెండు రెండు కేజీలు చొప్పున పెట్టేసుకుంటే నాకు ఒక పదివేలు దాకా అయినాయి. అంటే ఐదు పచ్చ మొత్తం చికెన్ పచ్చడి మొత్తం ఐదు వేలు దాకా అయినాయిలెండి. చికెన్ అంటే కొంచెం కాస్ట్ ఐదు, ఆరు వేలు దాకా అయినాయి. చక్కగా అన్నీ బాగా కుదిరినాయండి. ఎవ్వరు తీసుకెళ్ళినా బావుంది, చాలా బాగున్నాయి ప పికిల్స్ అన్నారు. ఈ మంచి పేరు చాలు మనకి. ఇలానే కంటిన్యూ చేసుకుంటే చాలని చెప్పేసి అలా చేసుకున్నాం మేము. ఎంతో చక్కగా మనం ఇంట్లో కూర్చొని చిన్న చిన్న వ్యాపారాలండి ఎంత బాగా చేసుకుంటే అంత ప్రాఫిట్ వస్తుంది. క్వాంటిటీ, క్వాలిటీ మనం కరెక్ట్గా ఇస్తే చాలండి, ఆటోమేటిక్గా కస్టమర్స్ వాళ్ళే వస్తారు. ఎక్కడున్నా నేను మళ్ళీ ఇంట్లోనే చేస్తున్నా, మా ఇల్లు సందులో ఉంటుంది, అది సెంటర్లో కూడా ఉండదు, చిన్న సందులో ఉంటుంది. అయినా కూడా ఈ స్విగ్గీ, జొమాటో అలా అలా కస్టమర్స్ అయితే ఇంటికి వచ్చి అక్క నువ్వు రెస్టారెంట్ పెడతావు అక్క అని అన్న అన్నవాళ్ళు కూడా ఉన్నారు. కాదులే మనం ఇంట్లో వరకు ఇంట్లో ఉండి చేసుకుందాం అని చెప్పేసి ఆలోచన. అందుకని చెప్పేసి అదేనండి, మనం ఇంట్లో కూర్చొని ఏదైనా ఖాళీ కూర్చోకుండా చేసుకుందాం అనుకున్న వాళ్ళు మాత్రం చక్కగా ఇలా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోండి, ఎంతో బాగుంటుంది. మనకి కొంచెం బేరం పెరిగిందనుకోండి, ఒక మనిషిని పెట్టుకొని వాళ్ళ చేత పని చేయించుకుంటూ అలా చేసుకొని కటింగ్ అవన్నీ చేయించుకొని మొత్తం హోమ్ మేడ్ చేసి ఇస్తే కస్టమర్స్ ఎంత ఇప్పుడు అందరూ హోమ్ మేడ్ పికిల్స్కి, హోమ్ మేడ్ బిర్యానీస్కి మొత్తం మామూలుగా హోటల్స్లో అన్నీ ఇవి వేస్తారు కదండి, టేస్టింగ్ సాల్ట్ ఇవన్నీ వేస్తారు కదా. నేను ఓన్లీ స్పైసీస్, అల్లం వెల్లుల్లి ఇలాంటి స్పైసీస్ ఈ ఫ్లేవర్సే ఉంటాయి కానీ నా బిర్యానీస్లో ఏమి టేస్టింగ్ సాల్ట్లు అవేమీ ఉండవండి. అసలు మొత్తం ఆర్ మామూలుగా మనం ఇంట్లో ఎలా చేసుకుంటామో అలా ప్రిపేర్ చేస్తాను బిర్యానీస్ కానీ ఏవి అయినా సరే అంతే చేస్తానండి. అందుకనేనండి నేను చెప్తాను, ఈ ఛానల్ నేను ఎప్పటి నుంచో స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను, కానీ చేద్దాం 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 నాకు ఇలా మాట్లాడటానికి కొంచెం కాస్తంత భయం అండి. కెమెరా ముందు మాట్లాడటానికి నాకు చాలా భయం. అందుకని చెప్పేసి చేద్దాంలే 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 అనుకోని కూడా సరే ఇంకా ఇలా చేస్తాను బావా అంటే సరే చెయ్యమ్మాయి అన్నారు. ఆయన చెయ్యమ్మాయి అంటే ఇలా మీషో మీషో పికిల్స్ మీషోలో కూడా స్టార్ట్ చేసామండి. మీకు ఆ వివరాలు చెప్తాను, మీషోలో ఎలా మనం ఇచ్చేసుకోవాలా మొత్తం వివరం చెప్తాను మీకు. మనకి ఆర్డర్ పడితే ఇప్పుడు మనకి మనం బిర్యానీసే కాదండి, పులిహోర, జీరా రైస్, అన్నీ అన్ని రకాల కర్డ్ రైస్ ఇవన్నీ చేసుకోవచ్చండి. మామూలు మన పికిల్స్ ఉంటాయి కదా, పికిల్ రైస్లు కూడా పెట్టుకోవచ్చు స్విగ్గీ జొమాటోస్లో. అవన్నీ మనం సేల్ చేసుకొని మన ఓపిక అండి చేసుకుంటే ఎంత బాగా ఇంట్లో కూర్చొని వర్క్ చేసుకోవచ్చు. ఏ చేసుకున్నా ఖాళీగా కూర్చుంటే ఇష్టం లేకపోతే ఇంట్లో కూర్చొని ఎంత చక్కగా అంటే అంత చక్కగా చిన్న చిన్న బిజినెస్లు చేసుకోవచ్చండి. బయట మనం ఇంట్లో నుంచి బయటకు వెళ్ళకుండా ఇంట్లో పిల్లల్ని పంపించేసుకున్న తర్వాత స్కూళ్ళకి స్కూళ్ళకి కాలేజీలకి పంపించేసుకున్న తర్వాత మనం ఈ ప్రి పచ్చళ్ళు అనుకోండి ఏమన్నా అయిపోతే మళ్ళీ ప్రిపేర్ చేసుకుంటాం. అలా మనం అది అయిపోయింది అయిపోయినట్టు ప్రిపేర్ చేసుకుంటూ చేసుకుంటా ఉంటే చాలా ఇదిగా ఉంటుందండి. మనం ముందు క్వాలిటీ, క్వాంటిటీ ఇవ్వాలి. క్వాలిటీ ఇచ్చి క్వాలిటీ అసలు మెయిన్ క్వాలిటీనండి. క్వాలిటీ ఇస్తే మనం ఏది ఎక్కడున్నా సరే, ఏ మూలనున్నా సరే ఎవరైనా వచ్చి తీసుకొని వెళ్ళిపోతారండి. క్వాలిటీ బాగోవాలి ముందు, అంతే. Thanks. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thanks for watching. Thank you friends. నా ఛానల్ని సపోర్ట్ చేయండి.